Nellore జిల్లాలో మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేస్తున్న సమ్మెతో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోతోంది. దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అందుబాటులో ఉన్న కార్మికులతో పారిశుద్ధ్య పనులు చేపడుతున్నా పూర్తి స్థాయిలో చేసేందుకు సాధ్యం కావడం లేదు. Nellore జిల్లాలో పరిస్థితిపై మా ప్రతినిధి అమర్నాథ్ మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
నగరంతో పాటు జిల్లాలోని మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులు సమ్మె కొనసాగిస్తుండటంతో చెత్త ఎక్కడికక్కడే పేరుకుపోతోంది. దీంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గత కొద్ది రోజులుగా ఈ కార్మికులు సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం వారితో చర్చలు జరిపింది. అయినప్పటికీ కూడా ఆ చర్చలు ఫలవంతం కాలేదు. దీంతో సమ్మెను కొనసాగిస్తుండటంతో ప్రధాన వీధుల్లో చెత్త అంతా కూడా పేరుకుపోతోంది. ఒకవైపు మున్సిపల్ అధికారులు ఉన్న సిబ్బందితో చెత్తను తొలగించేందుకోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో సాధ్యం కావడం లేదు. కేవలం ప్రధాన ప్రాంతాల్లో ఉన్న చెత్తను మాత్రం తొలగిస్తున్నారు తప్పితే ఇతర ప్రాంతాల్లోని చెత్తను మాత్రం తొలగించడం లేదు. ప్రస్తుతం మనం Nellore నగరంలోని ప్రధాన వీధుల్లోనే ఉన్నాం. ఇక్కడ మనం గమనించవచ్చు పరిస్థితిని. చాలా వ్యర్థాలను కూడా రోడ్డుపైన పారవేసిన పరిస్థితి. వీటిని ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 సార్లు కూడా దీన్ని తొలగిస్తుంటారు. కానీ గత 15 రోజుల నుంచి కూడా ఈ చెత్త ఇక్కడే పేరుకుపోవడంతో వీటిని తొలగించలేని పరిస్థితి. కార్మికులంతా కూడా సమ్మె బాటలో పడ్డారు. ఈ ప్రైవేట్ వ్యక్తులను నియమించి దీన్ని తొలగించేందుకోసం అధికారులు ఒకసారి ప్రయత్నం చేసినప్పటికీ కూడా కార్మికులు వాళ్ళని అడ్డుకున్నారు. తమ డిమాండ్ నెరవేర్చే వరకు కూడా ఎవరు కూడా ఈ చెత్త తొలగించేందుకోసం సహకరించవద్దని చెప్పి వాళ్ళు కోరుతున్న పరిస్థితి. ప్రస్తుతం Nellore నగర పాలక సంస్థ పరిధిలో 1800 మందికి పైగా కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. అదేవిధంగా కావలి, ఆత్మకూరు, గూడూరు, అల్లూరు నగర పంచాయతీల్లో 1800 మందికి పైగా అక్కడ కూడా కార్మికులు పనిచేస్తున్నారు. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా పరిశీలిస్తే 3400 మందికి పైగా కూడా కార్మికులు సమ్మెలో ఉన్నారు. వారి సమ్మె కొనసాగిస్తుండటంతో కూడా చెత్తను తొలగించలేని పరిస్థితి. ప్రస్తుతం వర్షాలు కూడా కురుస్తుండటంతో ఈ దుర్గంధం వల్ల తమకు అంటువ్యాధి ప్రబలే అవకాశం ఉందని చెప్పి కూడా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ చెత్త పేరుకుపోయిన ప్రాంతాల్లో కూడా ప్రజలు ఇక్కడ నివాసం ఉండలేని పరిస్థితి కూడా ఏర్పడింది. వెంటనే చెత్తను తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మున్సిపల్ కమిషనర్తో పాటు జిల్లా కలెక్టర్ను కూడా ప్రజలు కోరినప్పటికీ వారు కూడా ఎలాంటి వాళ్ళ నుంచి కూడా ఎలాంటి స్పందన లేని చెప్పి కూడా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా చెత్తను తొలగించి తమకు ఉపశమనం కలిగించాలని చెప్పి కూడా ప్రజలు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్.